మీరు ఆదివారం సెలవు రోజుల్లో విజయవాడ వెళ్ళాలి అనుకుంటే మొగల్రాజ్పురంలో ప్రసిద్ధ శైవ క్షేత్రం శివగిరికి తప్పక వెళ్ళండి. విజయవాడలో ఉన్న ఈ శివగిరి క్షేత్రంలో 40 అడుగుల లింగాకారంలో ఆ పరమేశ్వరుడు అక్కడి భక్తులకు దర్శనమిస్తారు. ఈ శివగిరి క్షేత్రం ప్రశాంతమైన వాతావరణానికి ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ప్రతిరోజు శివునికి నిత్యాభిషేకాలు జరుగుతాయి. 15 సంవత్సరముల క్రితం న్యాయవాది మల్లికార్జున శర్మ తన తల్లికి ప్రతీకగా ఈ శివగిరి క్షేత్రాన్ని నిర్మించారు. ఈ ప్రసిద్ధ శివగిరి క్షేత్రంలో ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో మధ్య నిత్యం శివ పరివారం జరుగుతుంది. శివుని 12 జ్యోతిర్లింగములు, అమ్మవారి అష్టాదశ శక్తిపీఠ రూపాలు ఈ శివగిరి క్షేత్రంలో భక్తులకు దర్శనమిస్తాయి. విజయవాడలోని ఈ క్షేత్రంలో ఉన్న 36 అడుగుల ఈశ్వరుని లింగాకారం నుంచి నిరంతరం నీటి చుక్కలు జారిపడుతూ ఉంటాయి. మానసిక బాధలు ఉన్నవారు ఈ శివగిరి క్షేత్రం దర్శించుకోవడంతో సమస్యలు తొలగి ఆనందకరమైన మానసిక వికాసం పొందుతారు.